ఎన్నికల షెడ్యూల్ వచ్చేసింది. అందుకే కూటమి పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీ ప్రచార జోరును పెంచాయి. అందులో పడిన మొట్టమొదటి పెద్ద అడుగు నిన్న పల్నాడులో నిర్వహించిన భారీ ప్రజాగళం సభ. ప్రధాని మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు ఒకటే స్టేజ్ మీద పదేళ్ల తర్వాత కనిపించారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను చాలా దగ్గరగా గమనించే చాలా మందిలో నిన్నటి సభ తర్వాత మెదిలిన ప్రశ్న ఒక్కటే: Telugu Desam Party జాతీయ ప్రధాన కార్యదర్శి, పార్టీకి వారసుడిగా భావించే nara lokesh ఎక్కడా ఎందుకు కనబడలేదని. మూడు పార్టీల పొత్తు ఖరారయ్యాక నిర్వహించిన మొట్టమొదటి భారీ బహిరంగ సభలో టీడీపీ తరపున చంద్రబాబు, బాలకృష్ణ, అచ్చెన్నాయుడు, స్థానిక పల్నాడు నాయకులు ఉన్నారు. కానీ లోకేష్ కనబడలేదు. ఇదొక్కటే కాదు, కొన్ని రోజుల క్రితం టీడీపీ జనసేన కలిసి తాడేపల్లిగూడెంలో జెండా పేరిట ఓ సభ నిర్వహించాయి. అది కూడా పొత్తు ప్రకటించాక తొలి భారీ సభ. అప్పుడు కూడా లోకేష్ కనబడలేదు. అప్పుడు మంగళగిరిలో ప్రచారంలో ఉన్నారని చాలామంది మాట్లాడారు. కానీ ఇప్పుడు మరోసారి ఈ సభలోనూ కనబడలేదు. ఎన్నికలకు మరో రెండు నెలల కన్నా తక్కువ సమయమే ఉన్న నేపథ్యంలో ఇలా రెండు కీలకమైన మీటింగ్స్లో భవిష్యత్తుగా భావించే లోకేష్ లాంటి నాయకుడు కనబడకపోవడం వెనుక కారణం ఏమై ఉంటుందా అని రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైంది.